Tollywood star hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో వచ్చి పెద్ద స్టార్గా మారిపోయారు. ఆ తర్వాత ఇదే ఫ్యామిలీ నుంచి నాగబాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నిహారిక ఇలా ఎంతోమంది పరిచయం అయ్యారు. వీరిలో చాలామంది ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలుగా సత్తా చాటుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది సినిమాలకు వచ్చారు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయ్ దంపతుల కుమారుడు akira nandan కూడా సినీ రంగ ప్రవేశం చేస్తారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతున్న విషయం విదితమే. అంతేకాదు, అతడిని ఫలానా దర్శకుడు పరిచయం చేస్తారని తరచూ రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan ఫస్ట్ మూవీపై తరచూ ఎన్నో రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా అతడి తొలి చిత్రం గురించి మరో క్రేజీ న్యూస్ తెరపైకి వచ్చింది. అతి త్వరలోనే akira nandan first movie launch కాబోతుందట. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ వర్క్ను ఇప్పుడు జరుపుతున్నారని, త్వరలోనే ప్రకటన చేస్తారని తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు akira nandan సినిమాని నిర్మాత వహించనున్నారట. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ సినిమాకి నిర్మాణ బాధ్యతలు తీసుకోనున్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.